హ్యాపీ దీవాలి కాదు, హోలీ.
Happy Diwali.
ఓ Holi.
ఇదే కుంకుమ. ఇది నా ఆరెంజ్ హోలీ.
నువ్వు పుయ్యి వాడికి, పుయ్యిరా వాడికి. హ్యాపీ హోలీ చెప్పు. ఇట్లా ఇట్లా అను. హ్యాపీ హోలీ. నువ్వు కూడా, నువ్వు కూడా హ్యాపీ
Happy Holi.
వాడు చేయి మొత్తం పూస్తున్నాడు.
రుద్ర, రోష్ని,
Happy Holi.
Roshni, Roshni, నువ్వు కూడా, నువ్వు కూడా హ్యాపీ హోలీ అను.
కళ్ళు పెద్దలు అవతల.
ఇక్కడ పెట్టు, లేకపోతే కళ్ళలో.
Happy Holi.
రో
Happy Holi.
ఇంకా చాలు, ఇంకా రోష్ని ఉండు. రుద్ర, చిన్నగా. ఒరే రూపేష్, హ్యాపీ హోలీ చెప్పు.
Happy Holi.
ఏ రాయించుకో. నువ్వు నువ్వు కూడా రాయి.
Happy Holi. Happy Holi.
చాలు, వన్ టైమే, వన్ టైమే.
అదో అదో
నువ్వు
అరే మామా,
అరే అరే
పోతే మా ఇల్లు గలీజ్ అవుతుంది.
అరే నా దర్శన్ని
అనన్యకి, అనన్యకి హ్యాపీ హోలీ చెప్పు. ఇక్కడ ఇక్కడ హ్యాపీ హోలీ అను. నువ్వు కూడా రాయి వాడికి happy Holi.
Happy Holi. ఏ ఇక బ్లడ్ ఉంది.
Okay okay, leave it, వదిలే. ఇప్పుడు అందరి ఫేస్లు చూపించు. ఫోన్ ఇంక చాలు. Abhi, show me your face. Rudra, Rupesh, show me your face. Roshni,
mummy, Rupesh మొత్తం కలిపి.
పురే తర్రి పండుగ. Ready, happy Holi.
Happy Holi! Happy Holi!
Abhi, నువ్వు రాలేదు.
Happy Holi! Happy Holi! Happy Holi! Happy Holi!
Happy Diwali కాదు, హోలీ.
Happy Diwali.
ఓ Holi.
గిత్రే కాలి కుంకు సకలం.
ఇది నా ఆరెంజ్ హోలీ.
నువ్వు పుయ్యి వాడికి, పుయ్యిరా వాడికి. హ్యాపీ హోలీ చెప్పు. ఇట్లా ఇట్లా అను. హ్యాపీ హోలీ. నువ్వు కూడా, నువ్వు కూడా హ్యాపీ
Happy Holi.
వాడు చేయి మొత్తం పూస్తున్నాడు.
రుద్ర, రోష్ని,
Happy Holi.
Roshni, Roshni, నువ్వు కూడా, నువ్వు కూడా హ్యాపీ హోలీ అను.
కళ్ళు పెద్దలు అవతల.
ఇక్కడ పెట్టు, లేకపోతే కళ్ళలో.
Happy Holi.
Happy Holi.
ఇంకా చాలు, ఇంకా చాలు. రోషిని ఉండు. రుద్ర చిన్నగా. ఒరే రూపేష్, హ్యాపీ హోలీ చెప్పు.
Happy Holi.
ఏ రాయించుకో. నువ్వు కూడా రాయి. చాలు, వన్ టైమే, వన్ టైమే. నువ్వు పోతే మా ఇల్లు గలీజ్ అవుతుంది. అనన్యకి హ్యాపీ హోలీ చెప్పు. ఇక్కడ ఇక్కడ హ్యాపీ హోలీ అను. నువ్వు కూడా రాయి. Happy Holi.
Happy Holi.
Okay okay, leave it, వదిలే. ఇప్పుడు అందరి ఫేస్లు చూపించు. ఫోన్ ఇంకా చాలు. Abhi, show me your face. Rudra, Rupesh, show me your face. Roshini.
మొత్తం
పురే. తర్రి పండుగ. Ready, happy Holi.
Happy Holi. Happy Holi.
Abhi, నువ్వు రాలేదు.
Happy Holi. Happy Holi. Happy Holi. Happy Holi. Happy.